గుత్తిలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల దోపిడీని అరికట్టాలని ఏఐఎస్ఎఫ్ నిరసన రిపోర్టర్ కేఎస్కే సునీల్ అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఉన్నటువంటి ఎంఈఓ కార్యాలయం దగ్గర ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో శుక్రవారం నిరసన కార్యక్రమం చేపట్టారు ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వెంకట్ నాయక్ నియోజకవర్గ కోశాధికారి లక్ష్మి లక్ష్మీప్రసాద్ మాట్లాడుతూ గుత్తి మండల వ్యాప్తంగా పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులను మోసం చేస్తూ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల యాజమాన్యం వారు వేలాది నుండి వేలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు నాణ్యమైన విద్యను అదేవిధంగా విద్యాసంస్థలో మౌలిక వస్తువులు లేకపోకుండా విద్యార్థులకి మంచి విద్య నేర్పిస్తామని మాయమాటలు చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులు మోసం చేస్తూ వేలాది నుండి వేలాది రూపాయలు అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ అదేవిధంగా బస్ ఫీజులు బుక్ ఫీజులు చెప్పి జలక రక్తం ఏ విధంగా పీలుస్తుందో ఆ విధంగా రక్తం పీల్చుకుని తింటున్నారని వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ గా డిమాండ్ చేస్తున్నామని అక్రమంగా ఫీజులు వసూలు చేస్తున్న విద్యా సంస్థలపై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఉపాధ్యక్షులు విజయ్ పట్టణ అధ్యక్షులు పట్టణ నాయకులు ధనుష్ మనోహర్ కిరణ్ నరసింహ మహేష్ సునీల్ సాయి షాషావలి తదితరులు పాల్గొన్నారు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల పైన వెంటనే సీజ్ చేయాలి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వెంటనే సీజ్ చేయాలి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వెంటనే అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వెంటనే సీజ్ చేయాలి అధిక ఫీజులు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వెంటనే సీజ్ చేయాలి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వెంటనే సస్పెండ్ చేయాలి ఎన్యూఓలు వెంటనే సస్పెండ్ చేయాలి ఎన్యూఓలు వెంటనే సస్పెండ్ చేయాలి ఎన్యూఓలు ఎంఈఓలు వెంటనే పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న పట్టించుకున్న ఎంఈఓలు వెంటనే సస్పెండ్ చేయాలి పాఠ పాఠశాల పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న పట్టించుకున్న ఎంఈఓలు వెంటనే సస్పెండ్ చేయాలి ఎంఈఓలు వెంటనే సస్పెండ్ చేయాలి ఎంఈఓలు వెంటనే వెంకట్ నాయక్ ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి సహాయ కార్యదర్శి ఏఐఎస్ఎఫ్ ఈరోజు వృత్తి మండల వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో అధిక ఫీజులు ఏమో ఇవాళ భారీగా పెంచి ఇవాళ విద్యార్థి విద్యార్థి తల్లిదండ్రులకి మోసం చేస్తూ ఇవాళ కూరగాయల మార్కెట్లో రకరకానికి ఏ విధంగా కూరగాయలు ఉంటాయో ఆ విధంగా ఐఐటి నీటు ఈసెట్ అని చెప్పేసి ఇవాళ విద్యార్థుల్ని ఐసెట్టు ఇలాంటివి రకరకమైన కోర్సులు పెట్టి ఇవాళ విద్యార్థి తల్లిదండ్రులతో ఇవాళ పేద ప్రజలను మోసం చేస్తూ వేలాది నుండి వేలాది రూపాయలు వసూలు చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ విద్యాసంస్థలపై తక్షణమే చర్యలు తీసుకోవాలా అని ఇవాళ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎల్మెంట్ ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా ఈ గుర్తి మండలంలో ఉన్నటువంటి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో మేము ఏఎస్ఎఫ్గా ఎంఈఓసార్గా సార్గా ఎన్ని పార్లు ఫోన్ కాల్ ద్వారా వచ్చి మేము ఫోన్ చేసినా ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఈ విధంగా పుస్తకాలు అక్రమంగా అమ్ముతున్నారు ఇవాళ ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా విరుద్ధంగా ఇవాళ పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారు అదేవిధంగా బస్సు బస్సు ఫీజు తీస్తే వేలాది నుండి వేలాది రూపాయలు పెంచుతున్నారు వారిపైన తక్షణ మీరు చర్యలు తీసుకోవాలని ఎన్నో పార్లు మేము ఏఐఎస్ఎఫ్గా మేము ఎంఈఓసారికి మేము రిప్రజెంటేషన్ రిప్రజెంటేషన్ ఇచ్చాము ఫోన్ కాల్ ద్వారా మేము చెప్పడం చెప్పినా కానీ ఎంఈఓ సారు ఏమాత్రాన పట్టించుకుని పాపానబోతుంది ఇవాళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా బుక్స్ ఫీజు అని చెప్పేసి బస్సు ఫీజు అని చెప్పేసి స్కూల్ ఫీజు అని చెప్పేసి ట్యూషన్ ఫీజు చెప్పేసి అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఇవాళ ఫీజులు జీలగ రక్తం ఏ విధంగా పీల్చుందో ఆ విధంగా ఫీజులు వసూలు చేస్తున్నారు అలాంటి విద్యాసంస్థలపై సీజ్ చేయాలని ఇవాళ ఆల్డ్ స్టూడెంట్ ఫెడరేషన్ ఏఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం తక్షణమే ఎంఈఓ గారిని ఇంత జరిగినా కానీ ఎంఈఓ గారు పట్టించుకో పట్టించుకోవడానికి పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే ఎంఈఓని సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం